ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఉత్తరాఖండ్ను సంవత్సరం పొడవునా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత్ ఎగుమతులను దృష్టిలో ఉంచుకుని సుంకాల పెంపుపై అమెరికాతో చర్చలు ఉంటాయని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. సాఫ్ట్వేర్ అభివృద్ధిలో ప్రపంచంలో ముందున్న భారత్ హార్డ్వేర్ తయారీ రంగంలో వేగంగా అడుగులు వేస్తోందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రగతిశీల సమాజ నిర్మాణానికి పౌరులు అంటరానితనం, కుల వివక్ష, అసమానతల నుంచి విముక్తి పొందాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం దేశంలోని మైనార్టీ వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. ఇక వార్తల వివరాలు. ఉత్తరాఖండ్ను సంవత్సరం పొడవునా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉత్తర కాశీలోని హర్సిల్లో ఈరోజు జరిగిన బహిరంగ సభలో ప్రధానమంత్రి ప్రసంగిస్తూ ఉత్తరాఖండ్లో ఇకపై పర్యాటకానికి విరామం ఉండదని, నిరంతరం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ దశాబ్దం ఉత్తరాఖండ్కు చెందినదని, ప్రగతికి కొత్త దారులు తెరుచుకున్నాయని పేర్కొన్నారు. సంవత్సరానికి 365 రోజులు పర్యాటకాన్ని ప్రోత్సహించాలని, రాష్ట్ర పర్యాటక పరిశ్రమను బలోపేతం చేస్తూ ఉత్తరాఖండ్ ఆధ్యాత్మిక శోభను సందర్శకులు అనుభవించేలా చూడాలని ప్రధానమంత్రి సూచిస్తూ,
कि उत्तराखंड में कोई भी सीजन ऑफ सीजन ना हो, टूरिज्म ऑन रहे। बड़ी संख्या में पर्यटक आते हैं। हमारे यहाँ हजारों करोड़ की इकोनॉमी, वेडिंग इकोनॉमी है, बहुत बड़ी इकोनॉमी है। भारत की फिल्म इंडस्ट्री से भी मेरी अपेक्षाएं हैं। उत्तराखंड को मोस्ट फिल्म फ्रेंडली स्टेट का पुरस्कार मिला हुआ है। यहाँ तेजी के साथ आधुनिक सुविधाएं डेवलप हो रही है, इसलिए सर्दियों के दिनों में फिल्म की शूटिंग के लिए भी उत्तराखंड पूरे भारत का फेवरेट डेस्टिनेशन बन सकता है।
సాఫ్ట్వేర్ అభివృద్ధిలో ప్రపంచంలో ముందున్న భారతదేశం ఇప్పుడు హార్డ్వేర్ తయారీ రంగంలో వేగంగా అడుగులు వేస్తోందని ఒక జాతీయ దినపత్రికలో రాసిన వ్యాసంలో కేంద్ర ఎలక్ట్రానిక్స్, సమాచార సాంకేతిక శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ప్రస్తుతం 5 సెమీకండక్టర్ ప్లాంట్ల నిర్మాణంలో ఉన్నందున ప్రపంచ ఎలక్ట్రానిక్స్ రంగంలో భారతదేశం తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటోందని తెలిపారు. తన మొట్టమొదటి మేక్ ఇన్ ఇండియా సెమీకండక్టర్ చిప్ను ప్రారంభించడంతో భారత్ త్వరలో ఒక ప్రధాన మైలురాయిని చేరుకోనుందని కేంద్ర మంత్రి అన్నారు. సాంకేతికత, ఆవిష్కరణలు ఇకపై ల్యాబ్లకే పరిమితం కాకుండా పౌరుల జీవితాలను మార్చనున్నాయని ఆయన తెలిపారు. కృత్రిమ మేధ ఏఐను అందరికీ చేరువ చేసేందుకు 18,000కు పైగా గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్లు కలిగి ఉన్న కామన్ కంప్యూట్ సదుపాయాన్ని భారత్ ప్రారంభించిందని కేంద్ర మంత్రి వివరించారు.
భారత్ ఎగుమతుల విషయాన్ని దృష్టిలో ఉంచుకుని సుంకాల పెంపుపై అమెరికాతో చర్చలు ఉంటాయని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. ఈరోజు విశాఖపట్నంలో 2025-26 కేంద్ర బడ్జెట్పై జరిగిన చర్చాగోష్ఠిలో కేంద్ర మంత్రి పాల్గొని పాత్రికేయులతో మాట్లాడారు. అమెరికా సుంకాల పెంపు ప్రభావం దేశ ఆర్థిక స్థితిపై పడుతుందని వివరించారు. నూతన పద్ధతుల ద్వారా ఆదాయ పన్ను చెల్లింపు విధానం పన్ను చెల్లింపుదారులకు సులభతరమైన మార్గంగా చేయటం జరిగిందని తెలియజేస్తూ,
ఈ పట్టు ట్యాక్స్ బెనిఫిట్స్, ట్యాక్స్ స్ట్రక్చరే మార్చాం కదా. ఈ 12 లక్షల వరకు సంపాదించిన వాళ్ళకి మీరు ఏ ట్యాక్స్ కట్టవద్దు అని చెప్తూ, నువ్వు 2 లక్షలు సంపాదిస్తే ఇంత, 4 లక్షలు సంపాదిస్తే ఇంత, 8 అంటే ఇంత, అలా చెప్పుకొని 50 లక్షల వరకు 1 కోటి రూపాయలు దానికంటే పైన ఉన్న వాళ్ళకి కూడా రేటు పెడుతున్నాం. అది ఎందుకు పెడుతున్నాం అండి? 12 లక్షల వరకు సంపాదిస్తున్న వాళ్ళకి అది ఒక్కటే వాడి శాలరీ అన్నప్పుడు ఏం ట్యాక్స్ లేదు. కానీ 50 లక్షలు సంపాదించిన వాళ్ళకి మొదటి 2 లక్షల్లో కూడా వాళ్ళు ట్యాక్స్ పే చేయాలి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల 8వ తేదీన న్యూఢిల్లీలో జరిగే జాతీయ సదస్సును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభిస్తారు. మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ నారీ శక్తి సే వికసిత్ భారత్ అనే అంశంపై ఈ సదస్సును నిర్వహిస్తోంది. సాయుధ దళాలు, పారామిలిటరీ దళాల అధికారులు, ఢిల్లీ పోలీసులు, మై భారత్ వాలంటీర్లు, అంగన్వాడీ కార్మికులు, ఆశా కార్యకర్తలు, స్వయం సహాయక బృంద సభ్యులు సహా వివిధ రంగాలకు చెందిన మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రపంచ బ్యాంకు, ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ బాలల అత్యవసర నిధి, ఐక్యరాజ్య సమితి అభివృద్ధి పథకం వంటి అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. She builds Bharat అనే హ్యాష్ట్యాగ్తో మంత్రిత్వ శాఖ సోషల్ మీడియా ప్రచారం కూడా నిర్వహిస్తోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రగతిశీల సమాజాన్ని నిర్మించాలంటే పౌరులు అంటరానితనం, కుల ఆధారిత వివక్ష, అసమానతల నుంచి విముక్తి పొందాలని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన లోక్మాత అహల్యాబాయి హోల్కర్ మహిళా సమ్మాన్ కార్యక్రమంలో మాట్లాడుతూ సమానత్వం ఆధారంగా సమాజాన్ని సృష్టించటమే లక్ష్యమని అన్నారు. ఒకరి వ్యక్తిత్వం వారి సద్గుణాల ద్వారా నిర్ణయించబడుతుందని ప్రతి పౌరుడు విశ్వసించాలని సూచిస్తూ,
ये पुरस्कार आपको इंस्पिरेशन और मोटिवेशन देता रहेगा और आज जितना काम किया इससे कई गुना ज्यादा अच्छा काम समाज के लिए, गरीब के लिए, शोषित पीड़ित व्यक्ति के लिए आपके हाथ से होगा। और अब स्त्री पुरुष समानता, अब लगभग आप 26 जनवरी की परेड देखते हो, हमें एक करना है कि हमारे घर में जो बेटी जन्म लेगी उसके मन में ये न्यूनगंड नहीं पैदा होना चाहिए मैं लड़की हूँ। हमारी लड़की और लड़का दोनों समान है, दोनों को समान अधिकार है, दोनों को विकास करने का फंडामेंटल राइट है। हम किसी को डिस्क्रिमिनेट ना करें, हम उनको पूरी तरह विकसित होने के लिए मौका दे, आत्मविश्वास निर्माण करें। और मैं तो ये मानता हूं कि अनेक जगह पर जब मेरिट लिस्ट लगती है।
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సమాజ సంక్షేమం కోసం అమలు చేస్తున్న అనేక కార్యక్రమాలను ప్రస్తావించారు. కేంద్ర ప్రభుత్వం దేశంలోని మైనార్టీ వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉందని, సమగ్ర అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తుందని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాలు, మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమంపై కేరళలోని తిరువనంతపురంలో ఈరోజు జరిగిన దక్షిణాది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రాంతీయ సమీక్ష శిక్షణా కార్యశాలలో ఆయన పాల్గొని మాట్లాడారు. జాతీయ మైనార్టీల అభివృద్ధి ఆర్థిక సంస్థ పథకాలను అమలు చేయటంలో కేరళ ప్రభుత్వం చురుగ్గా, అత్యంత ప్రతిస్పందనాత్మకంగా ఉందని కేంద్ర మంత్రి అన్నారు. సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయటంలో కేంద్ర, రాష్ట్ర సంస్థల సహకార ప్రయత్నాలను ఆయన ప్రశంసించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ పట్ల కేంద్ర ప్రభుత్వ నిబద్ధతను కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
All the six minorities are being given special treatment under the mantra which Prime Minister Narendra Modi has followed, Sabka Saath, Sabka Vikas, means with everybody for everybody's development. Pradhan Mantri Jan Vikas Yojana, which are critical support for infrastructure, education, health, social welfare, sports, tourism. We are funding in every sector. National Minority Finance Development Corporation. We have some channelizing agency partners from State Government of Kerala. So you must have seen today large numbers of youth, women and needy people in Kerala are getting well supported by this scheme.
విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ ఇంగ్లాండ్ పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న భద్రతా వైఫల్యాన్ని భారతదేశం ఈరోజు ఒక ప్రకటనలో తీవ్రంగా ఖండించింది. భద్రతను వేర్పాటువాదులు, తీవ్రవాదులు ఉల్లంఘించడంతో విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్య స్వేచ్ఛను దుర్వినియోగం చేయడమేనని పేర్కొంది. అటువంటి సందర్భాల్లో ఆతిథ్య ప్రభుత్వం తమ దౌత్యపరమైన బాధ్యతలను పూర్తిగా నిర్వర్తించాలని ఆశిస్తున్నట్టు తెలిపింది. భారత సహకార రంగాన్ని విస్తరించడానికి ప్రపంచ సహకార సంస్థలతో భాగస్వామ్యాలను పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశంలో సహకార రంగం పురోగతిని సమీక్షించేందుకు ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశానికి ప్రధానమంత్రి అధ్యక్షత వహించారు. వ్యవసాయ పద్ధతులను మెరుగుపరచడానికి ఎగుమతులపై దృష్టి పెట్టడం, భూసార పరీక్ష నమూనాను అభివృద్ధి చేయాలని ప్రధానమంత్రి సూచించారు. ఆర్థిక లావాదేవీలను సులభతరం చేయడానికి యూపీఐని రూపే, కిసాన్ క్రెడిట్ కార్డులతో అనుసంధానించాల్సిన ప్రాముఖ్యతను ప్రధానమంత్రి ప్రస్తావించారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉత్తరాఖండ్ను సంవత్సరం పొడవునా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత్ ఎగుమతులను దృష్టిలో ఉంచుకుని సుంకాల పెంపుపై అమెరికాతో చర్చలు ఉంటాయని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. సాఫ్ట్వేర్ అభివృద్ధిలో ప్రపంచంలో ముందున్న భారత్ హార్డ్వేరు తయారీ రంగంలో వేగంగా అడుగులు వేస్తోందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.